హైదరాబాద్ యాకుత్పురా నియోజకవర్గ పరిధిలోని ఐఎస్ సదన్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ నూతన కార్యాలయాన్ని గురువారం ఘనంగా ప్రారంభించారు. మాజీ టీపీసీసీ కార్యదర్శి కుంటా భికార్జున రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాల్ని ప్రారంభోత్సవానికి టీసీసీ అధ్యక్షుడు సయ్యద్ ఖలీద్ సైఫుల్లా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రిబ్బన్ కట్ చేసి ఆఫీసును ప్రారంభించిన అనంతరం ఆయన మాట్లాడుతూ పార్టీని ప్రజలకు మరింత చేరువ చేయడమే తమ లక్ష్యమని పేర్కొన్నారు. స్థానిక సమస్యల పరిష్కారానికి, కార్యకర్తల సమన్వయానికి ఈ కార్యాలయం ఒక ప్రధాన వేదికగా నిలుస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని సంబరాలు చేసుకున్నారు.
అవార్డులలో 5 అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్లో యాకుత్పురాలో మొదలైన మొదటి పార్టీ ఆఫీస్. ఈ రోజు మనకు పండుగ రోజు. యాకుత్పురాలో ఉన్న అన్ని డివిజన్లో ఎక్కడ కూడా ఆఫీస్ ఓపెన్ చేయలేదు. ఎలక్షన్స్ ఎప్పుడు ఓపెన్ చేస్తారు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత మూసిపెడతారు. ఎలక్షన్స్ ఎప్పుడున్నా తెలియకుండా ఈ ఆఫీస్ ఓపెన్ చేయాలని ఆలోచించిన వారికి దానికి సహాయం చేసి మీరందరు ఇక్కడ వచ్చినందుకు మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుతున్నాను. కాంగ్రెస్ పార్టీ జెండా హైదరాబాద్ సిటీలో మోపడం ఎంత కష్టమో నాకు తెలుసు. అటువంటిది కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసిన కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకోవడానికి భయపడే వాళ్ళు ఎంతమందో నాకు తెలుసు. నేను ఢిల్లీలో రాహుల్ గాంధీ గారి టీంలో 6 సంవత్సరాలు పనిచేశాను. ఇండియాలో ఉన్న ఓటర్లు, కార్యకర్తలు, మెంబర్లు ఏ కాన్స్టిట్యూషన్లో ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి కాంగ్రెస్ కార్యకర్త అని చెప్పే ధైర్యం ఉంది, ఎంతమందికి లేదన్నది నాకు తెలుసు. మీరందరూ హైదరాబాద్ లాంటి ప్రదేశంలో కాంగ్రెస్ కార్యకర్తలను చెప్పుకొని కండువాలు వేసుకొని తిరుగుతున్నారంటే మీ దగ్గర ఉన్న ధైర్యం, ఆ ధైర్యానికి నేను నమస్కరిస్తున్నాను.